నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పరాసుపేటలో వేంచేసిన శ్రీ కనకదుర్గ ఆలయంలో రెండవ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక అర్చనలు, అన్న సమారాధన జరిగింది.
కొంచెం ముందుకు వెళ్ళండి.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కనకదుర్గమ్మ తల్లి చల్లగా కాపాడుతుందిగా కోరుకుంటున్నాము. మీరు వడ్డించాలి త్వరగా. ఏంటి
భోజనం లోపలికి వెళ్ళి తినండి. మిగతా వారు తినడానికి ఇబ్బందిగా అవుతుంది కదా. విశ్వాసం పక్కన పక్కన పెట్టుకోని దూరంగా ఉండాలి. వారు కొన్ని దూరం దూరంగా ఉండి ఒక దగ్గరే ఉంటే మిగతా వారికి వడ్డించడానికి ఇబ్బందిగా ఉంటుంది. అర్థం చేసుకోవాలి. పొరపాటుగా ఉంది, ఒకరి మీద ఒకరు పడిపోతే ఒక నిమిషం ఆపండి. అయితే.
యూనిమనీ బ్యాంకులో బంగారం తాకట్టుపెట్టి రుణం తీసుకున్న ఖాతాదారుడు చలమలశెట్టి పోతురాజుకు ఎట్టకేలకు బంగారం బదులు నగదు ఇచ్చేందుకు బ్యాంకు మేనేజర్ హరిప్రసాద్ శుక్రవారం అంగీకరించారు. 2019 మార్చిలో చలమలశెట్టి పోతురాజు యూనిమనీ బ్యాంకులో 480 గ్రాముల బంగారం తాకట్టుపెట్టి రూపాయలు 9 లక్షల రుణం తీసుకున్నాడు. రుణం చెల్లించి తాకట్టుపెట్టిన బంగారం తీసుకునేందుకు 5 ఏళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నాడు. బంగారాన్ని బ్యాంకు ఉద్యోగి దొంగిలించాడంటూ మేనేజర్ చెబుతూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో గురువారం ఖాతాదారుడు పోతురాజు తన స్నేహితులు కొట్టే వెంకట్రావు, గల్లా తిమోతి, గడ్డం రాజు, సాయన శివలతో కలిసి బ్యాంకు మేనేజర్ను నిలదీశారు. దీంతో మేనేజర్ దిగివచ్చాడు. గ్రాము 6,800 రూపాయలు చొప్పున 480 గ్రాములకు నగదు చెల్లించేందుకు అంగీకరించారు. రుణం తీసుకున్న సొమ్ము మినహాయించి మిగిలిన సొమ్మును ఇచ్చేందుకు శుక్రవారం అంగీకరించారు. శనివారం పూర్తి స్థాయిలో బంగారానికి బదులు నగదు ఇస్తామని బ్యాంకు మేనేజర్ హరిప్రసాద్ చెప్పడంతో కథ సుఖాంతమైంది. పెడన పట్టణ సమగ్రాభివృద్ధికి సహకరించాలని రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు ఎంపీ బాలశౌరిని కోరారు. ఆయన టీడీపీ, జనసేన పార్టీల నాయకులతో వెళ్లి బాలశౌరిని కలిశారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన పట్టణ సమగ్ర మంచినీటి పథకానికి నిధులు విడుదల చేయించి పనులు వేగవంతంగా జరిగేలా చూడాలని వేణుగోపాలరావు కోరారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి అవసరమైన నిధులు కేటాయించాలని కోరారు.
ఎంపీని కలిసిన వారిలో వహబ్ ఖాన్, పూలబాబు, బొడ్డు దీక్షానందుడు, ఇమ్మడి నాగపోతరావు, మట్టా శివపావని, నాని, ఎలిగట్ల ప్రసాద్ తదితర నాయకులు ఉన్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు గోపీచంద్ సూచనల మేరకు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న పోలిమెట్ల ప్రకాష్కు బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్ 50,000 అందజేశారు. గోపీచంద్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో రోగికి గోపీచంద్ చేతుల మీదుగా ఈ ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఆర్తులకు, దుఃఖార్తులకు, అభాగ్యులకు కిరణ్ పాల్ సేవలందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నం సురేష్, పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. వాసుదేవ గోశాల ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి మచిలీపట్నం నిజాంపేట బొబ్బిలి వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణం నుంచి జగన్నాథస్వామి వారి రథయాత్ర ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని గోశాల నిర్వాహకులు పల్లపాటి సుబ్రహ్మణ్యం కోరారు. జగన్నాథస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశం నిర్వహించారు. రథయాత్ర కరపత్రాలను ఆవిష్కరించి సుబ్రహ్మణ్యం మాట్లాడారు. బొబ్బిలి వేణుగోపాలస్వామి దేవాలయం నుంచి శక్తిగుడి, Revathi centre, Koneru centre, Buttaipeta centre మీదుగా 5 రోడ్ల సెంటర్లోని జగన్నాథ స్వామివారి దేవాలయం వద్దకు చేరుకుంటుందన్నారు. ఈ రథయాత్రలో మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఆధ్యాత్మిక తత్వవేత్త దేవత సత్య శ్రీనివాస్లు పాల్గొంటారన్నారు. అనంతరం సత్యశ్రీనివాస్ ఉపన్యాసం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీహరిదాస్, ఫణికుమార్, తలారి రాంబాబు, కట్టా సుబ్రహ్మణ్యం, జోగి గోపి తదితరులు మాట్లాడారు. సీజన్ మారుతున్న దృష్ట్యా గ్రామీణ ప్రాంత ప్రజలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. తాళ్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో బందరు మండలం కానూరు గ్రామంలో అతిసార వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలపై అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని గోపు సత్యనారాయణ ప్రారంభించి ప్రసంగించారు. గ్రామీణ ప్రాంత ప్రజలు తాగునీటిని కాచుకుని తాగాలన్నారు. వేడి ఆహార పదార్థాలు తినడం మంచిదన్నారు. అనంతరం కానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంపై శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళ్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డా సాయి సుస్వర, సాంబిరెడ్డి, రాజేంద్ర కుమార్, ఇజ్రాయిల్, సుధా, చెక్కా ఏడుకొండలు, డివి మహేష్, బొమ్మిడి ఏడుకొండలు, కొక్కిలిగడ్డ ప్రభుదాస్, బోలిశెట్టి నాని, మోకా వెంకన్న, ఈవన సత్యనారాయణ, భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.